అయ్యా అయ్యా, అమ్మాయి గారు, అల్లుడు గారు, పిల్లలు అందరూ వస్తున్నారయ్యా, రండి రండి అంటూ స్వాగతం పలుకుతారు కుటుంబ సభ్యులందరూనూ.
ఒరేయ్ పిల్లల్లారా, ఆ దడ్డ వైపుకు వెళ్ళబాకండిరా. నా మడిబట్ట ఆరేసుకున్నాను, ముట్టుకోకండిరా.
అది భోజనాల సమయం. సెలవులకు వచ్చిన మనవళ్ళు మనవరాండ్లకు ఏకరువు పెడుతూ బామ్మగారు అంటున్నారు,
వంటగదిలో అలా తగలద్దురా. అయ్యయ్యో చెబుతున్నాను కదరా, అటువైపుగా నా మడి నీళ్లు, ఒక పక్క ఊరగాయ జాడీలున్నాయిరా, ముట్టుకోకూడదురా.
వాటిలో ఏమున్నాయి బామ్మ?
అందులో నిమ్మకాయ, దబ్బకాయ, ఆవకాయ, తొక్కుడు పచ్చళ్ళు ఇవన్నీ ఉన్నాయి. అటువైపు వెళ్ళబోకండిరా. అబ్బబ్బా, ఏం పిల్లలు, బయటికి పోయి ఆడుకోండర్రా. భోజనాలైన తర్వాత ఆ మరిచాను, ఆ చెట్టు దగ్గర జాగ్రత్త, పీకి చెల్లా చెదరు చేస్తారేమో, మక్కువతో పెంచారర్రా. బాదం చుట్టూ కరివేపాకు, నందివర్ధనం, తులసి.
ఇలా బామ్మ అనడంతో పిల్లలందరూ పోయి ఇంటి పెద్ద అరుగుల మీద కూర్చుని బోలెడన్ని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇక రోజువారీగా ఉదయం చద్దన్నం నంచుకోవడానికి మాగాయి ముక్కలు, అప్పడం, లేకపోతే గుమ్మడి ఒడియాలు, లేదంటే కొత్తగా పెట్టిన నక్కదోసకాయతో కాని మామిడికాయతో గాని వేసిన ఆవబద్దలు భలే రుచిగా ఉంటాయి అనుకుంటూ తినేవాళ్లం.
మళ్ళీ మధ్యాహ్నం చేగోడీలు, పూతరేకులు, గట్టి మైసూరుపాకు, జంతికలు ఇవన్నీ బామ్మ మా కోసం చేసే స్పెషల్స్.
ఇంతలో తాతయ్య, అరే పిల్లలు అందరూ రండి వసారాలోకి అని కేక. మీకోసమే ఈ వేసవిలో తెప్పించాన్రా వీటన్నిటినీ అంటూ తాటిముంజలు, మామిడిపళ్ళు, ఈతకాయలు, సీమచింతకాయలు ఇంకా ఎన్నో తెప్పించేవారు తాత.
వీళ్ల ప్రేమలే కాదు, కూతుళ్ళకిచ్చి పంపించటానికి మడిగా ఆవకాయ, తొక్కుడు పచ్చడి, పులిహార ఆవకాయ, పెసరావకాయ, నూపొడి ఆవకాయ, మెంతిమాగాయ, అబ్బబ్బా ఇలా ఎన్నో రకాల ఊరగాయలిచ్చి ప్రేమతో పంపేవారు.
ఇక అల్లుళ్ళు వచ్చారంటే ఆ హడావిడే వేరు. ముఖ్యంగా భోజనంలో కంది పచ్చడి, పెసరపప్పు పచ్చడి, మినప్పప్పు పచ్చడి, గోంగూర పచ్చడి, కొబ్బరి పచ్చడి, కొబ్బరి కూరతో పెరుగు పచ్చడి, పొట్లకాయ కూర, ఇంకా వంకాయ పులుసు, ముద్ద పచ్చడి, కందిపొడి, మెంతి మజ్జిగ, పనస, అరటి, కంద, బచ్చలి కూరలు, అరటిపువ్వు కూర, అబ్బో ఇంకా ఎన్నో రుచికరమైన వంటకాలు. ఇవి కాక గారెలు, అప్పాలు, పరవాన్నం, అల్లపచ్చడి, చారు, గుమ్మడికాయ దప్పళం, అమ్మ ఇవన్నీ తిని అల్లుళ్ళందరూ హాయిగా తీరిగ్గా కుటుంబ సభ్యులతో సరదాగా వడ్డనలు ప్రత్యేకంగా చేస్తూ ఉండేవారితో కబుర్లు చెప్తూ హాయిగా తినేవారు ఆ రోజుల్లో.
రాత్రి పడుకోవడానికి వరుసగా నేలమీద చాపలు, వాటిపై పరుపులు పరచి చక్కటి కథలు చెప్పుకుంటూ నిద్రలోకి ఒరిగిపోయిన దశ అది. అలనాటి రోజులు, మా పెద్దవాళ్ల ప్రేమలు, ఆప్యాయతలు, మర్యాదలు కొనియాడవలసినదే.
అంతేకాదు, ప్రజ్ఞతోనే కాక ధర్మదీక్షతో పిల్లలకు, తోటి కుటుంబ సభ్యులకు మానవీయ గుణాలను ఉద్దీపింపచేయగలిగారు. ఎన్నో విలువైన విషయాలను నేర్పి నిస్వార్థంతో నిజమైన సేవ చేశారు మన పెద్దలు. ఇది ఎంతో అభిలషణీయం, ఆరోగ్యకరం, హర్షణీయం, అంతేకాదు ఆచరణీయం కూడా.